నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్ భారత్తో కయ్యానికి కాలు దువ్వుతుంది. 1971 యుద్ధంలో ఏ దేశం అయితే బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాడిందో అదే దేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా అక్కడి ప్రభుత్వ సలహాదారు Mahfuz Alam ఫేస్బుక్ పోస్ట్ చూస్తూ ఉంటే భారత్పై పెద్ద కుట్రకే తెరలేపారని తెలుస్తోంది. పోస్టు చేసిన కొన్ని గంటల్లోనే ఆ ట్వీట్ని డిలీట్ చేసిన భారత్ని ఆక్రమించుకోవాలనే కోరిక ప్రస్తుత ప్రభుత్వాధినేతలకు ఉందన్న విషయం, ఆ తాహత ఏ విధంగా ఉంది అనే అంశం చాలా క్లియర్గా ఆ పోస్టు స్పష్టం చేస్తోంది. అయితే భారత్ని ఆక్రమించుకోవాలనే కోరిక నిజంగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అధినేతలది మాత్రమేనా, దీని వెనుక బాహ్య శక్తులు కూడా ఉన్నాయా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రభుత్వానికి తాత్కాలిక అధినేత అయిన మహమ్మద్ యూనస్కు మహమ్మద్ అలాం చాలా సన్నిహితుడు. షేక్ హసీనాను గద్దె దింపడంలో Mahfuz Alam కీలకంగా పనిచేశాడు. విద్యార్థులను ఉద్యమం వైపు నడిపించాడు. విదేశీ శక్తుల హస్తంతో విద్యార్థులను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉసిగొల్పాడు. ఉద్యమాన్ని ఎలా నడిపించాలి, షేక్ హసీనా నివాస భవనాన్ని ఎలా క్యాప్చర్ చేయాలి అనే విషయాలకు పక్కా ప్రణాళికలు రచించాడు. ఒక రకంగా చెప్పాలంటే అమెరికా డీప్ స్టేట్ చెప్పినట్టు తన దేశంలో ప్రభుత్వాన్ని కూలదోయడం వెనుక మాస్టర్ మైండ్ గా ఈ Mahfuz Alam ఉన్నాడు. అతని ఇంపార్టెన్స్ ని మహమ్మద్ యూనస్ కూడా గుర్తించాడు. యూనస్ సెప్టెంబర్లో అమెరికా పర్యటన సందర్భంగా క్లింటన్ గ్లోబల్ ఇనిషియేటివ్ 2024 ఈవెంట్ కి హాజరైన సమయంలో ఈ అలాంను అమెరికా డీప్ స్టేట్ ప్రతినిధులకు పరిచయం చేశారు. మాజీ అమెరికన్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ తో వేదికను పంచుకుంటూ తన ప్రత్యేక సహాయకుడు మహఫూజ్ అలాంతో సహా ఇద్దరు యువకులను పరిచయం చేశాడు. హసీనాను తొలగించడానికి చేసిన తిరుగుబాటులో వారి పాత్రను ప్రశంసించాడు. Mahfuz Alam మంచి వక్త అని, అతనికి ప్రపంచం పట్ల చాలా ఎక్కువ అవగాహన ఉందని చెప్పాడు. సో మహఫూజ్ అలాంకు డీప్ స్టేట్ కి కూడా సంబంధాలున్న విషయం ఈ వేదికతో తేట తెల్లమైంది. ఇక Mahfuz Alam తన ఫేస్బుక్ లో ఎందుకు ఆ మ్యాప్ ని పోస్ట్ చేసినట్లు తెలుసుకుందాం. నిజానికి ఇదంతా అమెరికా డీప్ స్టేట్ ప్లానింగ్ లాగానే కనిపిస్తోంది. డీప్ స్టేట్ మన దేశం చుట్టూ ఒక వలయాన్ని అల్లుతుంది. పాకిస్తాన్ ఎప్పటి నుంచో మన శత్రు దేశమే. ఉగ్రవాదాన్ని ఎగదోసే ఆ దేశానికి అమెరికా తన యుద్ధ విమానాలను అందజేసి మరీ మద్దతు తెలుపుతోంది. ఇక మాల్దీవులు, శ్రీలంక, నేపాల్ వంటి దేశాల్లో ప్రభుత్వాలు ఇప్పటికీ మన దేశానికి వ్యతిరేక వైఖరిని అవలంబిస్తున్నాయి. ఆయా దేశాలు చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. ఇక మయన్మార్లోనూ మనకు అనుకూల పరిస్థితులు లేవు. ఇప్పటి వరకు మనకు అనుకూల సరిహద్దు దేశం ఏదైనా ఉంది అంటే అది బంగ్లాదేశ్ మాత్రమే. ఆ దేశంలోనూ మనకు వ్యతిరేక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మన దేశం అభివృద్ధిపై దృష్టి సారించలేదన్నది డీప్ స్టేట్ నమ్మకం. అందుకే అక్కడ రెజీమ్ చేంజ్ కు ప్రయత్నించి విజయం సాధించింది. మనకు అనుకూలంగా ఉండే షేక్ హసీనాను గద్దె దింపింది. నిజానికి డీప్ స్టేట్ ప్లాన్ ఏలో షేక్ హసీనాను గద్దె దించాలన్నదే ప్రణాళిక లేదు. ఆమె సహకరిస్తే భారత సరిహద్దుల్లో ఒక క్రైస్తవ దేశాన్ని ఏర్పాటు చేయాలని అమెరికా భావించింది. ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవ దేశాన్ని ఏర్పాటు చేస్తే అక్కడి నుంచి అమెరికా తన కార్యకలాపాలు నిర్వహించవచ్చు. మనకు కీలకమైన ఈశాన్య రాష్ట్రాల్లో ఎల్లప్పుడూ ఓ సమస్య సృష్టిస్తూ భారతదేశ అభివృద్ధికి ఆటంకం కలిగించవచ్చు. దీనివల్ల భారత్ ఒక సూపర్ పవర్గా ఎదగలేదు, అభివృద్ధి మందగిస్తుంది. తద్వారా మన దేశం ఇంకా వెనుకబడుతుంది. ఫలితంగా అమెరికాకు భారత్ అడ్డంకి కాబోదు. అయితే ఈ దేశాన్ని ఏర్పాటు చేయడానికి ముందుగా బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని సెయింట్ మార్టిన్ ద్వీపంలో అమెరికా ఆర్మీ తిష్ట వేసుకొని కూర్చోవాలి. దీనికోసం షేక్ హసీనాతో పలుసార్లు చర్చలు జరపడానికి అమెరికా ప్రయత్నించింది. ఈ విషయాన్ని హసీనానే స్వయంగా వెల్లడించారు. బంగ్లాదేశ్లో జరిగిన తిరుగుబాటు, అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందని హసీనా గతంలో వెల్లడించారు. ఒకవేళ తాను సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని వదులుకొని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదన్నారు. సెయింట్ మార్టిన్ ద్వీపం మీద బంగ్లాదేశ్ సార్వభౌమత్వం వదులుకొని ఉంటే ప్రధాని పదవిలో కొనసాగేదాన్నంటూ హసీనా తెలిపారు. ఈ ద్వీపాన్ని గనుక హసీనా అమెరికాకు రాసిచ్చుంటే ముందుగా అక్కడ ఒక ఆర్మీ బేస్ ఏర్పాటు చేసేవారు. అక్కడి నుంచి తమ కార్యకలాపాలు నిర్వహించేది. దీంతో బంగాళాఖాతంలో అమెరికా తిష్ట వేసుకొని కూర్చోవడానికి వీలయ్యేది. అక్కడి నుంచి ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించిన ప్లాన్ను మరింత సులువుగా అమలు చేసేది. అక్కడ క్రైస్తవ దేశాన్ని ఏర్పాటు చేసే విషయంలోనూ అమెరికా పక్కా ప్లాన్తో ఉందని షేక్ హసీనా వెల్లడించారు. ఈశాన్య రాష్ట్రాల్లో తన ప్రభావాన్ని పెంచుకోవడానికి అమెరికా ఈ దారుణ క్రీడకు తెరలేపిందన్నారు. ఇప్పటికే మణిపూర్లో జాతుల మధ్య వైరం కొనసాగుతోంది. కుకీలు, మేతీల మధ్య ఏడాది కాలంగా ఘర్షణ వాతావరణం సాగుతోంది. మేతీలకు ఎస్టీ హోదా ఇస్తే తమ ఉనికికే ప్రమాదమని కుకీలు చెబుతున్నారు. వారిని అటవీ ప్రాంతంలోకి రానివ్వబోమని చెబుతున్నారు. ఈ క్రమంలో రెండు జాతుల మధ్య వైరం కొనసాగుతుంది. ఇదే సమయంలో మిజోరాం సీఎం లాల్డు హోమా అమెరికా పర్యటనకు వెళ్లి ప్రత్యేక దేశ ఏర్పాటుకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. కుకీలు ఒకే కమ్యూనిటీ అయినప్పటికీ వారు మూడు దేశాల మధ్య విభజనకు గురయ్యారని, దేవుడి దయ వల్ల వారంతా ఎప్పటికైనా ఒక్కటే, ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పారు. ఇక మిజోరాం సీఎం లాల్డు హోమాకు డీప్ స్టేట్ తో సంబంధాలు ఉండడంతో ఇది ఖచ్చితంగా అమెరికా ప్లాన్ అని తెలుస్తోంది. ఇవన్నీ ఒకవైపు కొనసాగితే ప్రస్తుతం మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని అమెరికా భారత విభజనకు కుట్రలు పన్నుతోందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. అందులో భాగంగానే తాజాగా యూనస్ ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తి అయిన Mahfuz Alam ఆ పోస్టు చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనికి సుదీర్ఘ ప్రణాళిక ఉండవచ్చు. డీప్ స్టేట్ ఎప్పుడైనా సుదీర్ఘ పథక రచన చేస్తోంది. మరి వీరి ప్లాన్ సక్సెస్ అవుతుందో లేక మోదీ దీన్ని అడ్డుకుంటారో అన్న విషయం తెలియాలంటే వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్. దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.